హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నాగుల చవితి రోజు పూజా విధానం, పూజకు కావాల్సిన సామాగ్రి, అలాగే ఆ పూజ రోజు మిస్ అయిన వారు ఎప్పుడు చేసుకున్నారో చూద్దాం. వీడియోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఆ రోజు మిస్ అయిన వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజున చేసుకోవచ్చండి. పూజకు కావాల్సిన సామాగ్రి కోడిగుడ్లు, పాలు ప్యాకెట్లు, పసుపు, కుంకుమ, దీపారాధన సామాన్లు, బుర్ర, తేగ, ప్రసాదాలు. ప్రసాదం వేసుకెళ్ళిపోదాం. ముందుగా నువ్వుల చిమ్ములు చేసుకుందాం. దానికి ముందుగా వన్ కప్ వరకు నువ్వులు, హాఫ్ కప్ వరకు బెల్లం తీసుకుని ఇలా ఈవెన్గా బ్లెండ్ చేసుకోండి. వాటర్ మాత్రం యాడ్ చేయొద్దు, ఎందుకంటే బెల్ల నువ్వులు అనేది ఆయిల్ వదులుతుంది కాబట్టి. పచ్చలమిడి కోసం వన్ కప్ వరకు వరిపిండి, హాఫ్ కప్ వరకు బెల్లం వేసి ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేయండి, సరిపోతుంది. ఇలా చేయటం వల్ల ఏంటంటే బెల్లం అనేది మొత్తం కరిగి బాగుంటుంది అనమాట, మొత్తం మిక్స్ అవుతుంది. ఇప్పుడు పానకం కోసం ముందుగా వన్ కప్ వరకు వాటర్ తీసుకుని అందులోనే ఇలాచీ పౌడరు, మిరియాలు కొట్టుకుని వేసేసుకుందాం. అందులోనే వన్ కప్ వరకు బెల్లం కూడా వేసేసుకుని కలిపేసుకోవడమే. ఇప్పుడు వడపప్పు కూడా వేసేసుకుందాం. ఇవే మెయిన్ ప్రసాదాలు అనమాట, నాగేంద్రుడికి ఇష్టమైన ప్రసాదాలు అనమాట. కోడిగుడ్లు కూడా పసుపు కుంకుమ రాసేసుకుని బొట్లు పెట్టేసుకుందాం. ఇప్పుడు పుట్ట దగ్గరికి వెళ్ళే ముందు పుట్టని మొత్తం శుభ్రం చేసుకుని అక్కడ పసుపు కుంకాలతో అలికేసుకుందాం. ఇలా ముగ్గు కూడా పెట్టేసుకుని పసుపు కుంకాలతో పూజ చేసేసుకోవాలన్నమాట. ఇలా నాగే ఆ కొలుములు ఉంటాయి కదా, కొలుములకు కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు అవి వేసుకోవాలి. ఒక అరిటాకు వేసుకుని అరిటాకులో చిన్న వినాయకుని కూడా చేసేసుకుని దీపారాధన కూడా సిద్ధం చేసేసుకోవాలి. వినాయకుడి ప్రసాదం పెట్టిన తర్వాత పుట్టలో కూడా మనం వేసేసుకోవాలి. అలా దీపారాధన చేసేసుకుని ఓం నాగేంద్రాయ నమః అంటూ పూజ చేసుకోవాలి అనమాట. అలాగా అలాగే మీకు తెచ్చుకున్న ప్రసాదాలన్నీ పుట్టలో వేసేసుకుని దేవుణ్ణి మొక్కేసుకోవడమే. వీడియో అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే దీపావళి వీడియో పెట్టాను, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడని వారు ఎవరైనా చూడండి. అలా కోడిగుడ్లు ఎవరైనా మీ ఇంట్లో ఎవరైనా లేకపోతే దగ్గరలో అందుబాటులో లేకపోతే వాళ్ళ పేరు చెప్పి మీరు కూడా వేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. వీడియో అనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా.